అందరికీ నమస్తే అండి. సో రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? నెక్స్ట్ మంత్ పోలింగ్ ఉంది, రేపు ఎల్లుండో ఎన్నికల షెడ్యూల్ వచ్చేస్తుంది. సో అభ్యర్థులందరూ కూడా ప్రచారంలో దిగిపోయారు ఆల్రెడీ. ప్రధాన పార్టీలందరూ కూడా చాలా వరకు అభ్యర్థుల్ని ప్రకటించేశారు. సో అసలు ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేది ఒక ఆసక్తికరమైన అంశం. సో ఈ నేపథ్యంలో రకరకాల మీడియా సంస్థలు మన రాష్ట్రం మీద ఫోకస్ పెట్టి ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి, ఎవరు గెలిచే అవకాశం ఉందనేది ఎప్పటికప్పుడు చూస్తున్నారు. సో తాజాగా ఈరోజు రెండు సర్వేలు బయటకు వచ్చాయి, నేషనల్ మీడియా సర్వేలు. నేషనల్ మీడియా సర్వే అంటే మనకు కామెడీ అయిపోయింది టైమ్స్ now వాడు వలన. ఈ టైమ్స్ now వాళ్ళు ఏంటి, ప్రతి నెల సర్వే రిలీజ్ చేసేస్తారు. వైసీపీకి ఇరవై ఒకటి వస్తాయి, ఇరవై రెండు వస్తాయి, ఇరవై నాలుగు వస్తాయి, ఇరవై ఐదు వస్తాయి అనుకొని ప్రతి నెల టైమ్స్ now వాళ్ళు సర్వే రిలీజ్ చేస్తారు. టైమ్స్ now లాంటి సర్వే కావు ఇవి ఈరోజు వచ్చినవి. టైమ్స్ now వాళ్ళు ఏంటంటే వాళ్ళకే ఐప్యాక్కి ఉన్న అనుబంధం కారణంగా ఆ రెండింటికి ఉన్న అనుబంధం ఏంటో నేను చాలా సందర్భాల్లో చెప్పాను. సో వాళ్ళు నెల నెల రిలీజ్ చేస్తారు. సో అది కామెడీ అయిపోయింది జనాలకి. కానీ ఇప్పుడు సర్వేలు రిలీజ్ చేసింది ఏబీపీ న్యూస్, మనందరికీ తెలుసు కదా, A B P news and C Voter. C Voter కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా వాళ్ళ సర్వేలు చేయడంలో దిట్ట, జనం పల్స్ పడడంలో వాళ్ళ దిట్ట. సో ఏబీపీ న్యూస్ సి వాటర్తో టైఅప్ అయ్యి ఒక సర్వే చేసింది. వాళ్ళ సర్వే లెక్క ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఎంపీ సీట్లు టీడీపీ జనసేన ప్లస్ బీజేపీ కూటమికి, అంటే ఎన్డీఏకి ఇరవై ఎంపీ సీట్లు వస్తాయి అని వాళ్ళు ఇచ్చారు, రిపోర్ట్ ఇచ్చారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఐదు ఎంపీ సీట్లు వస్తాయని ఇచ్చారు. అయితే ఆశ్చర్యకరంగా ఓటింగ్ పర్సంటేజ్ రెండు కూటమిలకి పెద్దగా తేడా లేదు. కానీ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎన్నికల దగ్గరకు వచ్చే కొద్దీ ఈ ఓటింగ్ పర్సంటేజ్లో బాగా మార్పు వస్తుంది అని ఇచ్చారనమాట. సో ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలకుండా ఈ మూడు ప్రధాన పార్టీలు జాగ్రత్త పడడం, అలాగే షర్మిలా గారేమో వైసీపీ ఓట్లు చీల్చేస్తుండటం, ప్లస్ చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, మోదీ చరిష్మా, పవన్ కళ్యాణ్ గారు, ఇవన్నీ కూడా కలిసి వచ్చి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన కూటమికి ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది, బాగుంది, ప్రభుత్వం వాళ్ళే ఏర్పాటు చేస్తారు, ఇరవై ఎంపీ సీట్లు గెలుచుకుంటారని వీళ్ళు ఇచ్చారు సర్వే రిపోర్ట్. మరోవైపు అది రిలీజ్ చేసిన ఇంకో అరగంటలోనే సిఎన్ఎన్ మెగా పోల్ సర్వే అని ఇంకోటి రిలీజ్ అయింది. సిఎన్ఎన్ కూడా ఇంటర్నేషనల్ మీడియా వాళ్ళు. సో వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక సర్వే రిలీజ్ చేశారు. వాళ్ళ లెక్క ప్రకారం ఏంటంటే టీడీపీ జనసేన బీజేపీ కూటమికి పద్దెనిమిది ఎంపీ సీట్లు వస్తాయంట. దాదాపుగా నలభై తొమ్మిది శాతానికి పైగా ఓట్ ఓటింగ్ పర్సంటేజ్ వచ్చి పద్దెనిమిది ఎంపీ సీట్లు వస్తాయంట టీడీపీ జనసేన బీజేపీ కూటమికి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏడు ఎంపీ సీట్లు వస్తాయంట. సో ఇది కూడా ఈ రోజే రిలీజ్ అయింది, మీరు అది కూడా సెర్చ్ చేయొచ్చు. సో ఈ రెండు కూడా మీరు A B P news C Voter latest survey in Andhra Pradesh అని గూగుల్లో కొట్టండి, ఆ లింక్ ఓపెన్ అవుద్ది. అలాగే సిఎన్ఎన్ మెగా పోల్ సర్వే అని కొట్టండి, అది కూడా ఓపెన్ అవుద్ది. సో అంటే ఒకేసారి రెండు నేషనల్ మీడియాలు సర్వేలు రిలీజ్ చేసి టీడీపీ జనసేన కూటమి బీజేపీ కూటమికి అధికారంలో వస్తుంది అని ఖచ్చితంగా చెప్పారు. యాక్చువల్లీ సీ వాటర్ సర్వే ప్రకారం చూసుకుంటే ఇరవై ఎంపీ సీట్లు అంటే ఈజీగా నూట ముప్పై నూట నూట నలభై ఎమ్మెల్యే సీట్లు లెక్క, ఎలా లేదన్న. వీళ్ళు ఈ సిఎన్ఎన్ సర్వే ప్రకారం చూసుకుంటే వీళ్ళు పద్దెనిమిది సీట్లు అంటే ఎలా లేదన్నా ఒక నూట ఇరవై, అటు ఇటుగా ఒక నూట ఇరవై, అంటే వీళ్ళు యావరేజ్గా ఈ రెండు సర్వేలను మనం యావరేజ్ తీసుకుంటే అటు ఇటుగా నూట ముప్పై ఎమ్మెల్యే సీట్లు గెలుస్తారని లెక్కేసుకోవచ్చు, వాళ్ళు ఇచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ ప్రకారం, వాళ్ళు ఇచ్చిన ఎంపీ సీట్ల లెక్క ప్రకారం. సో రాబోయే ఎన్నికలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దానికి జాతీయ మీడియాలు రాష్ట్రం మీద ఫోకస్ పెట్టాయి. అయితే ఇక్కడ నేను ఒక కీలకమైన పాయింట్ చెప్తా. ఏబీపీ అనేది బీజేపీ ప్రో ప్రో బీజేపీ, బీజేపీకి అనుకూలమైన సంస్థ కాబట్టి వాళ్ళు బీజేపీకి ఎన్డీఏకి అనుకూలంగానే ఇస్తారు. సిఎన్ఎన్ అనేది not pro BJP, వాళ్ళు కాస్త న్యూట్రల్గానే ఉంటారు, కాకపోతే అప్పుడప్పుడు బీజేపీని ఎత్తుతూ ఉంటారు. సో నేను టు బి ఫ్రాంక్ చెప్పేస్తా, ఏ సర్వే వచ్చినా సరే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి అనేది మనం కనిపెట్టాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు టైమ్స్ now survey వచ్చింది, వాళ్ళకి no intention, only payment, payment కొట్టు సర్వే పట్టు, వాళ్ళకే ఐప్యాక్కి ఉన్న లింక్ అది. సో ఐప్యాక్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ క్లయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నారో, ఏ ఏ పార్టీలు వాళ్ళ క్లయింట్స్ వాళ్ళ తరపున సర్వేలు రిలీజ్ చేస్తూ ఉంటారు, వాళ్ళు ఏం సర్వేలు చేయరు. అలాగే బీజేపీకి ప్రో మీడియా ఛానల్స్ అన్నీ కూడా బీజేపీ ఎక్కడెక్కడ ఎవరెవరితో పొత్తు పెట్టుకుందో వాళ్ళకి కాస్త ఎత్తుతారు కావచ్చు. అందుకే ఈరోజు ఈ సర్వేలు రిలీజ్ అయ్యాయి. సో దీని మీద నా ఒపీనియన్ అయితే ఇది. సో నమ్మిన వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో పల్స్ ఏంటి అనేది నేషనల్ మీడియాలు రెండు ఈరోజు బయట పెట్టాయి. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. Thank you.